హలో అండి, ఈ వీడియోలో నేను మంచిగా పిల్లలకి హెయిర్ ఎక్స్టెన్షన్స్ కోసం, పిల్లలనే కాదు కిడ్స్ కాదు పెద్దవాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. మనం హెయిర్ కొంచెం ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి, అంటే కొంచెం పెద్దగా చేసుకోవడానికి సవరాలు అవి యూస్ చేస్తాం కదా, సవరం కన్నా బెస్ట్ ఆప్షన్ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇది కూడా నేను meeshoలోనే తీసుకున్నాను. ఇదంతా మనకి కర్లీ హెయిర్లా వస్తుందండి. నేను పిక్ కూడా యాడ్ చేస్తాను మీకు, వాళ్ళు చూపించిన పిక్ మీకు ఇక్కడ వీడియోలో అంత క్లియర్గా కనిపించకపోవచ్చు. హెయిర్ అయితే మనకి బ్లాక్ ఉంటుంది, బ్రౌన్ ఉంటుంది. మన హెయిర్ కలర్ని బట్టి మనం చూస్ చేసుకోవచ్చు అనమాట. మంచి లావుగానే వచ్చిందండి, చూడండి థిక్గానే వచ్చిందనమాట. తర్వాత మనకి ఇక్కడ ఇలా క్లిప్ వచ్చింది కదా, మనం జస్ట్ పోనీ వేసేసుకుని ఎంత చిన్న పోనీ అయినా సరే మన బ్యాక్ సైడ్ నుంచి ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చిన్నపిల్లలకి ఏమన్నా డ్యాన్స్ షోస్ కానీ లేదా ఏదన్నా మనం ట్రెడిషనల్గా రెడీ చేయాలన్నా సరే ఇది పెట్టేసి చక్కగా చూడండి దీనికి అల్లేసుకుని మనం ఇక్కడ మీకు ఈ ఇలాంటి వేణీస్తో డెకరేషన్ చేసేసుకోవచ్చు అనమాట. వీటి లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఈ వేణీస్ అయితే నేను ముందు వీడియోలో రివ్యూ చేశాను, వాటి లింక్స్ కూడా నేను ఆ వీడియోలో పెట్టాను, కావాలంటే ఈ వీడియోలో కూడా పెడతాను. ఇదైతే చాలా బాగుందండి, నేను మీకు రికమెండ్ చేస్తాను. ఇదైతే మంచి ప్రోడక్ట్, యూస్ చేయొచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇంకొక హెయిర్ ఎక్స్టెన్షన్ గురించి కూడా చూపిస్తాను. ఓకేనా, మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. చూడండి చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతేని. కర్లీ హెయిర్ అండి, బ్యాక్ సైడ్ ఇలా కర్లీ కర్లీ హెయిర్ కింద వచ్చింది ఈ విధంగా అనమాట. నచ్చితే ఈ రెండు లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఆ లింక్ యూజ్ చేసుకుంటే డైరెక్ట్గా మీకు meeshoలో ఈ ప్రోడక్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. మీరు రివ్యూస్ చూసి తీసుకోండి. నా రివ్యూ ప్రకారం అయితే ఓకే, బెస్ట్ అనిపించింది. నచ్చితే మీరు తీసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి రివ్యూస్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి.